ఇక పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. గత నెల ఇరవై నాలుగున ఎన్టీఆర్ జిల్లా నందిగామ సమీపంలోని కీసర టోల్ ప్లాజా సమీపంలో బైక్ పై నుండి పాస్టర్ ప్రవీణ్ కింద పడిన దృశ్యాలు వెలుగులోకి వచ్చాయి. కింద పడిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. సమాచారం అందుకున్న టోల్ సిబ్బంది మూడు నిమిషాల్లో ప్రవీణ్ దగ్గరికి వెళ్లినట్లు సమాచారం. అలాగే ఫస్ట్ ఎయిడ్ చేసి టోల్ గేట్ విశ్రాంతి గదిలో విశ్రాంతి తీసుకోవాలని కూడా చెప్పినట్లు టోల్ సిబ్బంది చెప్తున్నారు. అయితే ప్రవీణ్ తమ మాటలు వినలేదని, విశ్రాంతి తీసుకోకుండా చివరకు హెడ్లైట్ లేకుండానే విజయవాడ వైపు వెళ్లినట్లు టోల్ సిబ్బంది చెప్తోంది.
ఇరవై నాలుగో తారీఖు మీటింగ్లో ఉన్న సేఫ్టీ మీటింగ్ మాకు కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో ఉండగా మాకు కంట్రోల్ నుంచి కాల్ వచ్చింది. అదే సమయంలో మూడు గంటల యాభై రెండు నిమిషాలకి మాకు కాల్ వచ్చింది. ఆ కాల్ రావడంతో మేము త్వరగా మేము గమ్యాన్ని చేరుకుంటానికి మా డ్రైవర్ని బండి వేసుకొని రావని చెప్పేసి మేము పరిగెత్తుకుంటూ ఇటు వచ్చాము. ఇటు వచ్చిన సమయంలో ఆల్రెడీ మా గేట్ మ్యాన్ గేట్ మ్యాన్ హెల్ప్తో ఆల్రెడీ అతను బండి మీద కూర్చొని కూర్చొని ఉన్నాడు, వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాడు. వెళ్ళి మేము చూసాము. చూసి ఏమైనా ఇంజరీస్ తగిలినాయా అని ఓవరాల్గా అన్నీ చెక్ చేస్తే అతనికి రైట్ హ్యాండ్ సైడు రైట్ హ్యాండ్కి ఆపరేషన్ అంటే గీసుకుపోయి ఉంది. అది కూడా ఆ ఆ క్షణంలో అక్కడ పడ్డ అక్కడ తగిలిన దెబ్బ అయితే కాదు, అది వేరే చోట అంటే గంట క్రితం తగిలిన దెబ్బలాగా అనిపించింది. సో అనిపించడంతో మా అసిస్టెంట్ని ట్రే తీసుకొచ్చి ఒకసారి అది క్లీన్ చేద్దాం పోదా, క్లీన్ చేస్తాం క్లీన్ చేయడానికి అక్కడ ఏమైనా డీప్ లాస్ట్రేషన్ ఏమైనా ఉందని నాకు అర్థం కాక క్లీన్ చేస్తే అది గీసుకుపోయి ఉంది. సో మీరు బండి జోలే కండిషన్లో లేరు కదా, మీరు వెళ్ళబాకండి, మీరు ఉండండి, కొద్దిసేపు రెస్ట్ కొని వెళ్ళండి అని అడిగాము. అదే సమయంలో అతను చూస్తే బండి ఆపుకోలేని పరిస్థితిలో, అతను నిలబడలేని పరిస్థితుల్లో ఉన్నాడు. సో మేము కొద్దిసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళండి అని మేము దగ్గర దగ్గరగా ఒక ఒక ఐదు పది నిమిషాల దాకా అక్కడే ఉంచాము. అదే సమయంలో మాతో మేము మాట్లాడుతుండగా కూడా కిక్ రాడ్ అదే పదిగా కొడుతున్నాడు. స్టార్ట్ అవ్వటం స్టార్ట్ అవ్వపోయేసరికి కీ ఒక్కసారి మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేసి సెల్ఫ్ స్టార్ట్ చేశాడు. సెల్ఫ్ సెల్ఫ్ స్టార్ట్ చేసి ఇక మాకెళ్ళి చూసి ఒకసారి ఒకసారిగా నవ్వి ఇక మేము చూస్తుండగానే మమ్మల్ని దాటేసి వెళ్ళిపోయాడు. ఇది మూడు గంటల మాకు కాల్ వచ్చింది మూడు గంటల యాభై రెండు నిమిషాలకి మాకు కాల్ వచ్చింది. మన కేసర్ నుంచి మా దగ్గర మా ప్లాజా దగ్గర నుంచి ఒక ఫిఫ్టీ మీటర్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో జరిగింది. కార్నర్లో ఒక ఫిఫ్టీ మీటర్స్ దూరంలో జరిగింది. ఒక మొబైల్ షాప్ ఎదురుగా వచ్చి పడ్డాడు. టర్నింగ్ దగ్గర ఒక లైన్ దగ్గర లైన్స్ ఉంటాయి, లైన్స్ దగ్గర టర్నింగ్ ఉంటుంది. ఆ టర్నింగ్ తీసుకోకుండా స్ట్రైట్కి వెళ్ళిపోయి పడ్డాడు. మేము వచ్చేసరికి ఆల్రెడీ మా టోల్ గేట్ సిబ్బంది లేపి అతన్ని లేపేసరికి అతను ఆల్రెడీ.
ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి ఫోన్ ద్వారా అందిస్తారు. క్రాంతి, ఇటు పాస్టర్ ప్రవీణ్ మృతి కేసులో అయితే మరో ట్విస్ట్ చోటు చేసుకుంది అన్నట్టుగా తెలుస్తోంది. అసలు ఇటు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియోలను ఇటు పోలీసులు ఎందుకు నిర్ధారించడం లేదు?
ఎస్ సంజన, ఆ పాస్టర్ ప్రవీణ్ మృతి కేసుకు సంబంధించి పోలీసులు అత్యంత కీలకంగా భావిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి సాక్ష్యాధారాలు ఇన్వెస్టిగేషన్ అనేది కొంత కీలకమైన అంశం. దీనిలో భాగంగానే పూర్తి స్థాయిలో అంటే పాస్టర్ ప్రవీణ్ ఇరవై నాలుగో తేదీ హైదరాబాద్ లో బయలుదేరిన దగ్గర నుంచి మృతి చెందే వరకు కూడా మొత్తం పూర్తి స్థాయిలో ఉన్న సీసీ కెమెరాలన్నీ కూడా దానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ అంతా కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో భాగంగా సేకరించిన పరిస్థితి అయితే ఉంది. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి తెలంగాణ నుంచి కృష్ణా జిల్లా ఎంటర్ అయినప్పుడు జగ్గయ్యపేట సమీపంలో ఒక టోల్ గేటు, కీసర సమీపంలో ఒక టోల్ గేట్, నందిగామకు సంబంధించి కీసర సమీపంలో ఒక టోల్ గేట్ ఉండడం జరిగింది. తాజాగా కీసర చేరుకున్న తర్వాత పాస్టర్ ప్రవీణ్ ఏదైతే పడిపోయారు సంబంధించి ఒక టోల్ గేట్ విజువల్ అనేది తాజాగా మనం స్క్రీన్ పైన చూస్తాం జరుగుతుంది. కీసర టోల్ గేట్ సమీపంలో అంటే కీసర టోల్ గేట్ దగ్గరికి చేరుకోగానే ఒక్కసారిగా పాస్టర్ ప్రవీణ్ సైడ్ కి బండి సైడ్ కి వెళ్ళిపోయి పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఆ ప్రవీణ్ ఆ టోల్ గేట్ సమీపంలో పడిపోయిన నేపథ్యంలో బైక్ తో సహా కింద పడిపోయారు. కీసర టోల్ గేట్ ప్లాజా సంబంధించి పడిపోయిన నేపథ్యంలో అక్కడ ఆ టోల్ గేట్ కి సంబంధించిన toll free one zero double three కి అక్కడ ఉన్న స్థానికులు ఫోన్ చేయడంతో ఆ టోల్ గేట్ సిబ్బంది అక్కడికి కొద్ది వ్యవధిలోనే చేరుకున్నారు. ఆ పాస్టర్ ప్రవీణ్ కింద పడ్డ ప్రాంతానికి వెళ్లిన నేపథ్యంలో అప్పటికే ప్రవీణ్ ని స్థానికులు పైకి లేపి బండి స్టాండ్ వేసి కూర్చోబెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రవీణ్ అక్కడ టోల్ గేట్ కి చేరుకున్న సిబ్బంది ప్రవీణ్ కి సంబంధించి అప్పటికే చేతికి కొన్ని గాయాలు అయితే గమనించారు. అయితే ఆ గాయాలకి సంబంధించి అప్పుడు ప్రవీణ్ పడినప్పుడే కాకుండా అంతకు ముందు రెండు గంటలకు ముందు కూడా పడిన గాయాలు ఏ మాదిరిగా ఉంటాయో అలా ఆ గీతలు మోచేతి కింద గీతలు గీరుకుంటాం, దానికి సంబంధించి బ్లడ్ అనేది క్లాట్ అయినట్టు కూడా టోల్ గేట్ సిబ్బంది గమనించారు. దానికి సంబంధించి ఫస్ట్ ఎయిడ్ చేసిన నేపథ్యంలో తర్వాత ప్రవీణ్ ని బండి తోలలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఆ టోల్ గేట్ దగ్గర ఉన్న గదిలో విశ్రాంతి తీసుకోవాలనుకున్నప్పటికీ కూడా టోల్ గేట్ సిబ్బంది చేసిన విజ్ఞప్తిని నిరాకరిస్తూ సిబ్బందికి కూడా చెప్పకుండా ప్రవీణ్ కీసర టోల్ గేట్ నుంచి మళ్ళీ విజయవాడ విజయవాడ వైపు ప్రయాణం సాగించారు. దానికి సంబంధించి బైక్ సంబంధించి ఇప్పటికే అప్పటికే పడిన నేపథ్యం అప్పుడు దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా ప్రస్తుతం మనం స్క్రీన్ పైన అయితే చూస్తున్నాం.
Right right Kranti
అయితే ప్రవీణ్ మృతికి సంబంధించిన చిక్కుముడి ఒక్కొక్కటిగా విడుతుందని కూడా చెప్పుకోవచ్చు.
right
దానిలో భాగంగానే కీసర టోల్ గేట్ దగ్గర ఏదైతే కింద పడ్డారో దానికి సంబంధించిన విజువల్స్, అదేవిధంగా కీసర టోల్ గేట్ కి సంబంధించిన సిబ్బంది సంబంధించిన ఏదైతే ట్రీట్మెంట్ అందించారో దానికి సంబంధించిన సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో అక్కడ ప్రవీణ్ నుంచోలేని స్థితిలో ఉన్నారని కూడా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. జాన్.
right Kranti, thank you for the updates.